వార్త, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సీఎం రేవంత్ రెడ్డికి హైకోర్టు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. వీటికి సంబంధించినటువంటి వివరాలు వీడియోలో వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్టయితే, ఎమ్మెల్సీ నియామకంపై ప్రొఫెసర్ కోదండరాంకు ఊహించని షాక్ ఇచ్చింది హైకోర్టు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ఎన్నికైన కోదండరాం, ఇక అమీర్ అలీఖాన్ ప్రమాణ స్వీకారానికి బ్రేక్ ఇచ్చింది. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల నియామకాలు గతంలో తాము వేసిన పిటిషన్ విచారణ ఇక తేలేంత వరకు ఎమ్మెల్సీల నియామకం ఆపాలంటూ దాసోజు శ్రవణ్, కుర్ర సత్యనారాయణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు ఎమ్మెల్సీల ప్రమాణానికి బ్రేక్ ఇచ్చింది. ఫిబ్రవరి 8వ తేదీ వరకు యథాస్థితి కొనసాగించాలని ఆదేశాలు జారీ చేసిందన్నమాట. గత ప్రభుత్వంలో దాసోజు శ్రవణ్ కుమార్, కుర్ర సత్యనారాయణ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ప్రతిపాదించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అయితే వీటిని గవర్నర్ తమిళిసై అభ్యంతరం తెలిపారు. రాజకీయ పార్టీ నేపథ్యంలో ఉన్న వాళ్లకు ఎమ్మెల్సీ కోటాలో ఇవ్వలేనట్టు తిరస్కరించారు. అయితే అప్పుడే వీళ్ళు హైకోర్టులో ఆశ్రయించారు. అయితే ప్రస్తుత ప్రభుత్వం మారడంతో కాంగ్రెస్ ప్రభుత్వం కోదండరాం, అమీర్ అలీఖాన్ పేర్లు ప్రతిపాదిస్తూ ఇక పంపింది. దీంతో ప్రభుత్వ ప్రతిపాదనను ఆమోదిస్తూ గవర్నర్ తమిళిసై నిర్ణయం తీసుకున్నారన్నమాట. అంతేకాకుండా ఇప్పుడు రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఎలా కేటాయించారంటూ సర్వత్రా విమర్శలు వస్తున్నాయన్నమాట.